పాదువపుర అంతోని వారిని స్మరించుకునేటువంటి సమయములో గతములో మనము వారి బాల్యములో జరిగినటువంటి సంఘటనలు ఏ విధముగా తాను దైవ పిలుపులో ప్రవేశిస్తున్నారు అన్నటువంటి అంశాలను మనము ధ్యానము చేసుకుంటూ వస్తూ ఉన్నాము. తన బాల్య ప్రయాణములో ఈరోజు ఆయన సెమినరీలో ప్రవేశించినటువంటి సంఘటన, సెమినరీలో ప్రవేశించినప్పుడు ఆయన మానసిక పరిస్థితి ఏమిటి, ఆయన లక్ష్యము ఏమిటి, వచ్చేటువంటి ఆటంకాలను ఆ చిన్న వయస్సులోనే ఏ విధంగా అధిగమించాలి అనుకున్నారు అన్నటువంటి అంశాలను ఈరోజు మనము ధ్యానము చేద్దాము. గురువు కావాలి అనుకోవడం మాత్రమే ముఖ్యం కాదు, కానీ ఆ లక్ష్యాన్ని ఛేదించడానికి ఆ మనిషి ఎలాంటి ప్రయత్నాలు చేస్తాడు అనేటువంటిది చాలా ముఖ్యము. అందుకే ఫెర్నాండోగా పిలువబడుతూ ఉన్నటువంటి పునీత అంతోని వారు తాను సెమినరీకి వెళ్లాల్సినటువంటి సమయము ఆసన్నమైంది. మరికొద్ది రోజులలో వాళ్ళ ఊరైనటువంటి లిస్బన్ పట్టణములోనే ఉన్నటువంటి పునీత విన్సెంట్ దే పాల్ ఆశ్రమము లేక సెమినరీ, పునీత అగుస్తీను వారి సభకు చెందినటువంటిది, దానిలో చేరి గురువు కావాలని తాను ముందుగానే నిర్ణయించుకున్నటువంటి విధముగా ఆయన దానిలో చేరడానికి నిర్ణయించుకున్నారు. ఆ చేరేటువంటి రోజు వస్తూ ఉంటుంది. స్వంత ఊరే కాబట్టి ఎవరైనా ఎప్పుడైనా వచ్చి పోవడానికి అవకాశము కలుగుతూ ఉంటుంది. అందుకే కుటుంబ సభ్యులందరూ కూడా కాస్త ప్రశాంతంగా ఉంటూ ఉన్నారు. గత కొద్ది రోజులుగా కూడా వాళ్ళందరూ ఎవరికి వాళ్ళే కన్నీటిని దిగమింగుకుంటూ ఉన్నారు. మరి ఫెర్నాండో వెళ్ళిపోతే కొంచెం ఇల్లు బోసిపోయినట్లుగా ఉంటుంది. అందరి మీద పెత్తనాలు చేస్తూ ఉండేవాడు. మరి కాస్త అల్లరిగా అంటే చక్కగా అందరినీ ఆనందపరిచేటువంటి విధముగా అటు ఇటు తిరుగాడుతూ ఉండేటువంటి చలాకి కుర్రాడు. మరి అలాంటి మనిషి ఎప్పుడూ లేకపోతే ఇల్లు బోసిపోయినట్లుగా ఉంటుంది అని వాళ్ళ హృదయాలు బాగా భారముతో నిండిపోయి ఉన్నాయి. ఎవరికి వాళ్ళే బయటపడకుండా తమ కన్నీటిని దిగమింగుకుంటూ ఉన్నారు. చివరకు ఆ రోజు రానే వచ్చింది. గుర్రపు బగ్గీలో తండ్రి కుడి ప్రక్కన కూర్చున్నాడు. వాళ్ళు బయలుదేరేటువంటి ఆ సమయంలో ఇంటిల్లపాది బయటకు వచ్చి వాళ్ళకి వీడ్కోలు చెబుతూ ఉన్నారు.
ఈ ప్రయాణం అంటే ఇంటి దగ్గర నుంచి అదే ఊరు లిస్బన్ పట్టణంలోనే సెమినరీ ఉన్నప్పటికీ కూడా ఆ కొద్ది దూరములో తండ్రి ఆ గుర్రపు బగ్గీలో కూర్చొని అనేకమైనటువంటి సూచనలు, సలహాలు, ఒక తండ్రిగా తాను గురువు కావడానికి ఏం చేయాలి, ఎలా ఉండాలి, ఏమిటి అనేటువంటి చాలా మంచి సలహాలు ఇస్తూ ఉన్నాడు. ఆ సలహాలు విన్నప్పుడు ఆ పసివాడి హృదయము, ఆ యువకుని హృదయము ఆనందముతో ఉప్పొంగింది. ఎందుకు అంటే తన తండ్రిలో ఎంత లోతైనటువంటి ఆధ్యాత్మిక భావాలు ఉన్నాయి అనేటువంటిది ఆయనకు అర్థమైంది. ఈ ఆధ్యాత్మికతను నేను కూడా సంతరించుకోవాలి అనేటువంటి ఒక పట్టుదల కూడా అక్కడ కలుగుతూ ఉంటుంది. తన తండ్రి తనకు స్ఫూర్తిగా నిలిచేటువంటి సమయముగా దాన్ని భావిస్తూ ఉన్నాడు. ఆశ్రమంలో ప్రవేశించిన తర్వాత అది కొత్త ప్రపంచం. మరి ఆ సెమినరీలో రోజువారు పనిపాటులు, ప్రార్థనలు, తర్వాత క్లాసులు, చదువు అంతా కూడా ఒక రొటీన్గా జరిగిపోతూ ఉంటుంది. ఆయన మనస్సులో ఎప్పుడూ కూడాను ఒక విషయం వేధిస్తూ ఉండేది. అదేమిటి అని ఎప్పుడూ ఎవరికీ బయట పెట్టలేదు, కానీ తన మనస్సులో మాత్రం వేధిస్తూ ఉంటుంది. ఎందుకు అంటే రోజువారీ కార్యక్రమాలు జరుగుతున్నాయి, తన ఎదురుగా ఉన్నటువంటి గమ్యమేమిటి? గురుత్వ అంతస్తు, దాన్ని చేరుకోవాలి. మరి నేను చేరుకోగలనా? ఎలా చేరుకోవాలి? మరి అందరికీ సువార్తను అందించాలి ఈ గురుత్వము ద్వారా. ఇది ఎలా సాధ్యమవుతుంది, ఎలా నెరవేరుతుంది అనేటువంటి తపన ఆయనలో రోజు రోజుకి పెరిగిపోతూ ఉంటుంది. ఏమైనా ఆటంకాలు వస్తాయా? ఆటంకాలను ఎలా అధిగమించాలి? ఈ రకమైనటువంటి సందిగ్ధత, ఆవేదన ఆ యువకుని మనస్సును ఎప్పుడూ కూడా తొలుస్తూనే ఉంటుంది. చూస్తూ చూస్తూనే రెండేళ్లు గడిచిపోయాయి. మామూలుగా సెమినరీల్లో అప్పుడప్పుడు ఏడాదికి ఒకసారి అయినా సరే రెక్టర్ గారు ఒక్కొక్కళ్ళని తన గదికి పిలిచి మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళకు ఉండేటువంటి సాధక బాధకాలు కానీ అనుమానాలు కానీ ఇలాంటివన్నీ కూడా నివృత్తి చేస్తూ ఉంటారు. రెండేళ్లు గడిచిన తర్వాత మన ఫెర్నాండోని కూడాను అప్పుడు రెక్టర్ గారు తన గదికి పిలిచారు. పిలిచిన తర్వాత అడుగుతూ ఉన్నారు, ఫెర్నాండో, నువ్వు వచ్చి రెండేళ్లు గడిచిపోయింది ఈ సెమినరీకి, మరి నీ జీవితం ఎలా ఉంది అని చెప్పి అడిగినప్పుడు, చాలా బాగుంది ఫాదర్, కాకపోతే ఒక విషయం నన్ను బాగా వేధిస్తుంది అని చెప్పి అంటాడు. నిన్ను వేధించేటువంటి విషయమో బాధ పెట్టేటువంటి విషయమో ఏమిటి ఫెర్నాండో అని చెప్పి రెక్టర్ గారు అడిగినప్పుడు ఆయన తల నేలకు వాల్చాడు. సూటిగా ముఖంలోకి చూడలేకపోతూ ఉన్నాడు. మెల్లగా కంపించేటువంటి స్వరముతో చెబుతూ ఉన్నాడు, ఫాదర్, మా ఇల్లు ఈ ఊర్లోనే ఉంది కదండి, మా కుటుంబ సభ్యులు చాలా దగ్గరలోనే ఉన్నారు, నా ఫ్రెండ్స్ అందరూ దగ్గరే ఉన్నారు. వాళ్ళు ఎప్పుడైనా రావడానికి పోవడానికి అనుమతి ఉంది. అనుమతి ఉండడమే కాదు, వాళ్ళందరూ కూడా ప్రొద్దాకా వస్తున్నారు, పోతూ ఉన్నారు. ఆ మాటలు అనేటప్పుడు ఆయన గొంతు వణుకుతూ ఉంటుంది. అసలు ఈ యువకుడు, ఈ బ్రదర్ గారు ఏం చెబుతున్నారు అనేటువంటిది రెక్టర్ గారికి ఓ క్షణకాలం సందిగ్ధతలో పడుతూ ఉంటుంది. మళ్ళీ మెల్లగా ఈ ఫెర్నాండో కొనసాగిస్తూ ఉన్నాడు. ఫాదర్, దయచేసి నన్ను ఇక్కడ నుంచి వేరే చోటకు మార్చండి. ఆయన కళ్ళ నిండా నీళ్లు నింపుకున్నాడు. ఈ సెమినరీ వద్దు, దూరంగా ఉన్నటువంటి సెమినరీకి పంపించండి. అక్కడైతే ఈ యేసు ప్రభుని సన్నిధిలో నేను ప్రశాంతంగా ఉండడానికి, ప్రార్థనలో గడపడానికి నాకు వీలవుతూ ఉంటుంది. దయచేసి నాకు అనుమతి ఇవ్వండి అని చెప్పి ఆయన గార్భిక స్వరముతో అడుగుతూ ఉన్నాడు. అంటే మామూలుగా ఎవరైనా సరే తల్లిదండ్రులు, స్నేహితులు దగ్గరలో ఉండి వస్తూ ఉంటే చాలా సంతోషపడతారు, ఇంకా రావాలి అని కోరుకుంటూ ఉంటారు. కానీ ఈ యువకుడు మాత్రము తన లక్ష్యాన్ని మనసులో పెట్టుకున్నాడు. కాబట్టి వీళ్ళందరూ రావడం అనేటువంటిది తన లక్ష్యానికి ఆటంకం అవుతుంది అనేటువంటి భావన. పద్దాక అమ్మా నాన్నలు వస్తుంటే మనసు వాళ్ళ మీదకు పీకుతూ ఉంటుంది, ఇంకా చదువు మీదే మనసు లగ్నం అవుతూ ఉంటుంది. పద్దాక ఫ్రెండ్స్ వస్తూ ఉంటే వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అనేటువంటిది దానిపై మనసు పోతూ ఉంటుంది. తన లక్ష్యము గురుత్వము అనేటువంటిది ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా ఆయన మనస్సును వేధించాయి. తన లక్ష్యాన్ని చేరుకోగలను అనేటువంటి భావన కలిగింది. అందుకే వేరే చోటకి దూరంగా పంపించండి, ఎలాంటి ఆటంకాలు ఏవీ లేకుండా నేను దూరంగా ఉండేటట్లు పంపించండి అని చెప్పి ఆయన ఆ సమయంలో రెక్టర్ గారిని కోరుతూ ఉన్నాడు. రెక్టర్ గారు ఆయన మాటలకు ముగ్ధుడయ్యారు. ఎప్పుడైతే ఈ యువకుడు ఫెర్నాండో ఎలాంటి మాటలు చెబుతూ ఉన్నారో వాటిలో ఉన్నటువంటి అంకితాభావాన్ని ఆయన చూచారు. మరుక్షణంలోనే ఏమీ ఆలోచించకుండా, ఇదిగో ఫెర్నాండో, నిన్ను ఎక్కడ నుంచి కోయింబ్రాలో ఉన్నటువంటి పవిత్ర శిలువ మఠానికి, సెమినరీకి పంపిస్తాను, నీవేమీ బాధపడవద్దు అని చెప్పి ఆయనను ఓదారుస్తూ ఉన్నారు. ఇది లిస్బన్ నగరం నుంచి చాలా దూరం ఉంటుంది, ఎవ్వరూ కూడా నిన్ను డిస్టర్బ్ చేయరు, అక్కడైతే నీవు ప్రశాంతంగా చదువుకోవచ్చు అని చెప్పి అంటూ ఉన్నారు. ఎప్పుడైతే రెక్టర్ గారు ఆ మాట అన్నారో ఫెర్నాండో ముఖము వెయ్యి వోల్ట్ల బల్బులలాగా వెలిగిపోతూ ఉంటుంది.
ఆ మార్పు, ఆ సంతోషము రెక్టర్ గారికి స్పష్టంగా కనిపించింది. ఎప్పుడైతే ఆయన ముఖంలో వెలిగినటువంటి ఆ సంతోషాన్ని చూచారో రెక్టర్ గారు ఒక మాట చెప్పారు, ఫెర్నాండో, నీ విశ్వాసము చాలా దృఢమైనటువంటిది. నీ శ్రమలలో నీవు గనుక దేవుణ్ణి గుర్తించినట్లయితే నీవు చాలా గొప్ప కార్యాలు చేసి ఆనందిస్తావు అని చెప్పి నేను అభయమిస్తున్నాను అని ఆయన భుజాన్ని తట్టి చెబుతూ ఉన్నారు. అంతేకాదు, నీవు కోరుకున్నట్లే ఈ రోజే నిన్ను ఎక్కడ నుంచి అక్కడ ఆ మఠాలయానికి పంపిస్తాను, కాబట్టి నీవేమీ వర్రీ అవ్వద్దు అని చెప్పి ఆ యువకుడిని దీవించి పంపిస్తూ ఉన్నారు. ఈ సంఘటన మనకు అనేకమైనటువంటి విషయాలను నేర్పుతూ ఉంటుంది. మొట్టమొదటిది ఫెర్నాండోలో ఉన్నటువంటి సంకల్పము, నేను గురువును కావాలి అన్నటువంటి సంకల్పము, నేను ఈ సువార్తను అందరికీ పంచిపెట్టాలి అన్నటువంటి సంకల్పము. ఎప్పుడైతే ఈ సంకల్పము, ఈ లక్ష్యము తన మనస్సులో ఉందో చేసేటువంటి ప్రతి పని కూడా దాని వైపే చూచేటట్లు మలుచుకుంటూ ఉన్నాడు. కుటుంబాన్ని కూడా దూరంగా పెట్టాలనుకుంటూ ఉన్నాడు. ఏది తనకు ఆటంకం కాకూడదు అన్నటువంటి భావన. ఇదే ఈ రోజున మనము నేర్చుకోవాల్సిందే, పిల్లలకు నేర్పించాల్సిందే. అది ఏదైనా కానివ్వండి, ఇక్కడ ఫెర్నాండో గురుత్వము ఎన్నుకున్నాడు, మరొకరు మరొకటి ఎన్నుకోవచ్చు. ఈ లోకంలో ఉండేటువంటి అనేకమైనటువంటి బాధ్యతలలో ఏదో ఒకటి ఎన్నుకోవచ్చు. ఏది ఎన్నుకున్నారు అన్నటువంటిది ముఖ్యం కాదు, కానీ ఆ సంకల్పము ఎంత బలంగా ఉంది, ఆ లక్ష్యము ఎంత బలంగా ఉంది, ఆ లక్ష్యాన్ని సాధించడానికి వీళ్ళు ఎంతగా కృషి చేయడానికి దృష్టిని దానిపై పెడుతున్నారు అనేటువంటిది చాలా ముఖ్యం. అలా పెట్టేటట్లు మనం చేయగలగాలి. వాళ్ళ దృష్టి దాని మీదే ఉండాలి. ఏ పని చేసినా అదే లక్ష్యం, నేను దాన్ని చేరుకోవాలి అనేటువంటి భావన ప్రతి బిడ్డలో ఉండేటట్లు కనుక మనం చేసినట్లయితే వాళ్ళ జీవితాలు చాలా ఆనందమయమైనటువంటి జీవితాలుగా, ఉన్నతమైనటువంటివిగా మారడానికి అవకాశం కలుగుతూ ఉంటుంది. రెండవది అంకితాభావం. అంకితాభావం, దానికి అంకితమైపోవాలి. నేను గురువును కావాలి అనుకున్నాను కాబట్టి గురువును అవ్వాలి, దానికోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాను అన్నటువంటి అంకితాభావం అక్కడ ఫెర్నాండోలో కనిపిస్తూ ఉంటుంది. అందుకే అమ్మా నాన్నలు వస్తూ ఉన్నా, ఫ్రెండ్స్ వస్తూ ఉన్నా వాళ్ళను వదిలి దూరంగా వెళ్ళాలి అని చెప్పి ఆయన అనుకుంటూ ఉన్నాడు. ఎందుకు అంటే అవి ఆటంకాలుగా మారేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది.
ఫ్రెండ్స్ వచ్చినప్పుడు వాళ్ళు వివిధ రకాలైనటువంటి వృత్తుల్లో స్థిరపడుతూ ఉంటారు. సహజంగా ఎవళ్ళు ఎంచుకున్నటువంటి వృత్తి వాళ్ళకి అది గొప్పగా కనిపిస్తూ ఉంటుంది. ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలనుకున్న మనిషి, ఐపీఎస్ అవ్వాలనుకున్నటువంటి మనిషి, లేక న్యాయవాది అవ్వాలనుకున్న మనిషి, రాజకీయవేత్త అనుకున్న అవ్వాలి అనుకున్న మనిషి, ఏదన్నా కానివ్వండి, తాను ఎన్నుకున్నటువంటిది చాలా గొప్పది, మిగిలినటువంటి వాటికంటే గొప్పది అని చెప్పడానికి ప్రయత్నం చేస్తారు అందరూ కూడా. మరి ఈ ఫ్రెండ్స్ అందరూ కూడా ఫెర్నాండో దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళు అలాంటి వాటి గురించి మాట్లాడుతూ ఉంటే తన మనస్సు మళ్ళేటువంటి ప్రమాదం ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి ఆ డిస్టర్బెన్స్ అనేటువంటిది ఉండకూడదు. ఆ మనసు మారడానికి అవకాశాలు అనేటువంటివి ఎప్పుడూ కూడా ఉండకూడదు. దానికి ఆ ఫ్రెండ్స్ నుంచి దూరంగా ఉండడానికి ఆయన ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నేను కాలేజీ చదివేటువంటి రోజుల్లో, ఇంటర్మీడియట్ చదివేటప్పుడు నేను చేరినటువంటి నాకున్నటువంటి ఫ్రెండ్స్ సర్కిల్లో నేను మొట్టమొదట చేరినప్పుడే చెప్పాను, మున్ముందు ఎవరికి వాళ్ళని అనుకున్నాం, ఏమవుతాము తర్వాత ఇంటర్ తర్వాత అనేటువంటిది నేను చెప్పాను, గురువు అవుతాను అని. మిగిలినటువంటి వాళ్ళందరూ వాస్తవానికి హిందువులు, ఎవ్వరూ కూడా క్యాథలిక్స్ కాదు. కానీ మేము ఆడుకునేటప్పుడు కానీ, లేక వేరే పనులు చేసేటప్పుడు కానీ, అల్లరి పనులు చేసేటప్పుడు కానీ వాళ్ళు వాళ్ళలో వాళ్ళు చెప్పుకుంటూ ఉండేవాళ్ళు, ఇదిగో జాన్ని మనం కలపొద్దు, ఎందుకంటే ఆయన గురువు కావాలనుకుంటున్నాడు, మనం చేసేటువంటి ఏ పనుల్లోకి ఆయన లాగొద్దు, దూరంగా ఉంచుదాం, ఆయన అల్లరి చేయకూడదు, పిచ్చి పిచ్చి పనులు చేయకూడదు, మనం ఏదో మనం చేసుకుందాంలే, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్మే కానీ మన తొంటరి పనుల్లోకి ఆయన్ని కలపవద్దు. అవి విన్నప్పుడు నాకు చాలా ఆనందం వేసేది. చాలా గొప్ప ఫ్రెండ్స్ వాళ్ళందరూ అయినప్పటికీ కూడా నన్ను గురువు కావాలి అనేటువంటి ఆ లక్ష్యం ఉంది, దానికి ఊపిరి పోస్తూ ఉన్నారు వాళ్ళు, వాళ్ళు ప్రోత్సాహం ఇస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి మనిషికి కూడా తాను చేసేటువంటి పనికి ఎలా ప్రోత్సాహం లభిస్తూ ఉన్నట్లయితే వాళ్ళు ఖచ్చితంగా తమ లక్ష్యాన్ని చేరుకోవడానికి అవకాశం ఉంది. ఆ ప్రోత్సాహం మొట్టమొదట ఎక్కడి నుంచి రావాలి? తల్లిదండ్రుల దగ్గర నుంచి రావాలి, తోబుట్టువుల దగ్గర నుంచి రావాలి, అలాగే వాళ్ళకు ఉన్నటువంటి ఫ్రెండ్స్ సర్కిల్ నుంచి కూడా రావాలి. ప్రతి ఒక్కరూ ఆ లక్ష్యాన్ని గౌరవించి దానికి ప్రోత్సహించేటట్లు కనుక పనులు చేస్తే వాళ్ళు అంకిత భావముతో తమ లక్ష్యాన్ని చేరుకోవడానికి అవకాశం కలుగుతూ ఉంటుంది. మూడవదిగా త్యాగనిరతి, త్యాగం చేసేటువంటి గుణము. ఆ త్యాగము అనేటువంటి బుద్ధి కనుక లేకపోతే మళ్ళీ షరామామూలు అవుతూ ఉంటుంది. నా ఫ్రెండ్స్ అందరూ కూడా కాలేజీలో వాళ్ళు అక్కడకు ఎక్కడకు షికార్లకు వెళ్ళేటప్పుడు ఏనాడు నన్ను రమ్మని అడిగేవాళ్ళు కాదు. పొరపాటున నేను వస్తానన్నా నువ్వు వద్దు, నువ్వు ఇంటికి వెళ్ళిపో, నేను మళ్ళీ నూజివీడు నుంచి విస్సన్నపేట వెళ్ళాలి ప్రతిరోజు, నీకు ఆలస్యం అవుతుందో నువ్వు ఇంటికి వెళ్ళిపో, ఎలాంటివి నీకు పనికి రావు అని చెప్పి చాలా విషయాలు త్యాగం చేయాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది.
అప్పట్లో కొంచెం బాధ అనిపించిన ఆ తర్వాత వాళ్ళు చేసినటువంటి ఆ పని, ఆ త్యాగము ఎంతగా నన్ను నా వ్యక్తిత్వాన్ని పెంపొందించుకోవడానికి ఉపయోగపడింది అనేటువంటిది అర్థమవుతూ ఉంటుంది. ఒక లక్ష్యం కోసం చాలా ఆనందాలను వదులుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. ఆ త్యాగ నిరతిని కూడా మనం అలవాటు చేయాలి. ప్రతి వృత్తికి కూడా ఏవో కొన్ని త్యాగం చేయాల్సినటువంటి అవసరము ఉంటుంది. తాను ఎన్నుకున్నటువంటి వృత్తి, తాను ఎన్నుకున్నటువంటి లక్ష్యం చేరుకోవడానికి ఖచ్చితంగా ప్రతి మనిషి కొన్ని కొన్నిటిని త్యాగం చేయాలంటే వాటికి అనువు కానిటువంటి విషయాలు త్యాగం చేయాల్సిన అవసరం ఏర్పడుతూ ఉంటుంది. ఇప్పుడు పరుగు పందెంలో పాల్గొనాలి, అథ్లెట్స్ కావాలి అనుకున్నటువంటి వాళ్ళు ప్రొద్దున్నే లేవాలి, పరిగెత్తాలి. లేదా కొన్ని గేమ్స్లు ఆడేటువంటి వాళ్ళు ప్రొద్దున్నే లేచి ఎక్సర్సైజులు చేయాలి. మరి అయ్యో నిద్రపోతుంది లేక దాన్ని అని చెప్పి అనుకుంటే కుదరదు, దాన్ని త్యాగం చేయాలి. అలాగే భోజన విషయంలో కూడా కొన్ని కొన్ని పదార్థాలు తినకూడదు, ఎంత ఇష్టమైనా వాటిని వదిలేస్తూ ఉంటారు. అలాగే లక్ష్య సాధనలో చాలా చాలా వాటిని వదిలివేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ రోజుల్లో కొన్నిసార్లు మొబైల్ ఫోన్లు తీసి ప్రక్కన పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు కొంతమంది పరీక్షలకు తయారయ్యేటప్పుడు పొరపాటును కూడా మొబైల్ ఫోన్ ఇక అంటుకోరు, ఆ ప్రక్కన పడేస్తూ ఉంటారు. దాని జోలికి వెళ్లకుండా ఏదన్నా ఉంటే తల్లిదండ్రులు చూసుకుంటారు, మాట్లాడతారు, విషయం చెబుతారులే అని అలా వదిలేసి చదువుకునేటువంటి వాళ్ళు చాలామందిని చూశాను. అంటే ఆ లక్ష్యం మీద, ఆ లక్ష్యం కోసం ఇక్కడ త్యాగం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు మొబైల్ ఫోన్ లేకపోతే నిద్ర పట్టదు, అన్నం తినలేము, ఏమీ చేయలేము. కానీ ఇప్పుడు మనం ఒకదానికి చదువుకుంటున్నామంటే దాన్ని ప్రక్కన పెట్టాల్సినటువంటి అవసరం. అలాగే సినిమాలు, షికార్లు ఇలాంటివన్నీ కూడా మనకు అలాంటివి త్యాగం చేయాల్సినటువంటి అవసరం ఏర్పడినప్పుడు మన లక్ష్యం కోసం ఖచ్చితంగా త్యాగం చేయాలి. ఆ త్యాగం చేసేటువంటి గుణాన్ని మనం నేర్పాల్సినటువంటి అవసరము ఉంది. మనం అటు తిరిగి ఇటు తిరిగి వచ్చి ఎక్కడ తల్లిదండ్రుల దగ్గరే ఆగుతాము. ఎందుకంటే పిల్లల్లో ఈ భావం రావాలి అంటే మనమే నేర్పాలి. ఎవరు నేర్పుతారు వాళ్ళకు? వాళ్ళ కష్టమైనా నష్టమైనా బాధ పెట్టైనా ఏది చేసైనా సరే వాళ్లకు ఈ లక్షణాలు అబ్బేటట్లుగా మనం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒకసారి అబ్బితే ఆ లక్షణాలు మళ్ళీ మనమేం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఫెర్నాండోకి ఎవరు చెప్పారు సెమినారీకి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఎలాంటివన్నీ త్యాగం చేయాలని? ఎవరు చెప్పలే. కానీ చిన్నప్పుడు వాళ్ళ అమ్మా నాన్నలు నేర్పినటువంటి విధానం, వాళ్ళని పెంచినటువంటి విధానము, ఎప్పుడు దేనికోసం దేన్ని త్యాగం చేయాలి అనేటువంటి ఆలోచన సరళి వాళ్ళు నేర్పారు. అందుకే సెమినరీకి వెళ్ళిన తర్వాత అమ్మా నాన్నలు కూడా నేను చూడడానికి రాకూడదు, వాళ్ళ ఆలోచనలలోకి నేను వెళ్ళకూడదు, స్నేహితులు రాకూడదు. వాళ్ళని త్యాగం చేశాడు, అమ్మా నాన్నలను త్యాగం చేశాడు. అందుకే దూరంగా వెళ్ళటానికి, వాళ్ళు రావటానికి కుదరనటువంటి చోటుకు వెళ్ళడానికి నిశ్చయించుకుంటూ ఉన్నాడు. అందుకే ఈ రోజున అంత గొప్ప పునీతునిగా మనము కొనియాడుతూ ఉన్నాము, ఆయనకు ప్రార్థనలు చేస్తూ ఉన్నాము. ఆయన ద్వారా అనేక మంది మేలులు పొందడానికి అవకాశం కలుగుతూ ఉంటుంది. ఆ త్యాగ నిరతిని మన బిడ్డలకు నేర్పాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని మనము కూడా అనుసరించాలి. మనం అనుసరిస్తుంటే మనల్ని చూసి వాళ్ళు నేర్చుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ రోజున అంతోని వారి గురుత్వ జీవిత ప్రయాణములో, ఆ గురుత్వ అంతస్తుకు వెళ్ళేటువంటి ఈ ప్రయాణంలో ఆయనలో ఉన్నటువంటి ఈ అభిమతాన్ని, ఆయనలో ఉన్నటువంటి ఈ స్వభావాన్ని మనందరము కూడా మాతృకగా తీసుకుంటూ మనకు ఆ తర్వాత వచ్చేటువంటి తరానికి, ఈ పిల్లలందరికీ కూడా నేర్పేటువంటి భాగ్యాన్ని, తెలివిని, జ్ఞానాన్ని అందరికీ ప్రసాదించమని పునీత అంతోని వారి ద్వారా ప్రార్థన చేద్దాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.